నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి డోర్నకల్ మండలం చాప్లతండ గ్రామంలోని సీతారామ ప్రాజెక్టు కాల్వ పనులను ప్రభుత్వ విప్ డోర్నకల్ ఎమ్మెల్యే జాటోతు రామచంద్రు నాయక్, జిల్లా కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్, ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్తో కలిసి పరిశీలించారు. ప్రాజెక్టు డిజైన్ను మ్యాప్ ద్వారా ఇప్పటివరకు జరిగిన ప్రాజెక్టు పనులను, కొనసాగుతున్న కెనాల్స్ పనులు, భూసేకరణ, ప్రాజెక్టు పూర్తి కావడానికి కావాల్సిన నిధులు, ఎదురవుతున్న సమస్యలను ఇరిగేషన్ ఇంజనీరింగ్ అధికారులు మంత్రులకు వివరించారు. ఈ పర్యటనలో మంత్రి వెంట రెవెన్యూ అదనపు collector M David, Mahabubabad R D O L Alivelu, అదనపు ఎస్పీ తిరుపతిరావు, జిల్లా
పేదోడు రాజ్యం రావాలి అని గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో యావత్ తెలంగాణ ప్రజల దీవెనలతో ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత యుద్ధ ప్రాతిపదిక మీద గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి గారు సారథ్యంలో ఇరిగేషన్ ప్రాజెక్టులలో ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా, పాత వరంగల్ జిల్లాలోని కొంత ప్రాంతానికి నీరిచ్చే దాంట్లో భాగమైన ఈ ప్రాజెక్టుని ఈనాడు పూర్తి గోదావరి నీటిని ఈ ప్రాంతానికి తీసుకొచ్చే ఒక స్కీమ్ని గత ప్రభుత్వం చేపట్టింది. ఈ స్కీము రీడిజైన్ పేరుతో ఆనాడు కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి టైంలో రాజీవ్ సాగర్, ఇందిరా సాగర్ పేరుతో జలయజ్ఞంలో భాగంగా ఏవైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చేపట్టిన ప్రాజెక్టులలో భాగంగా ఏర్పాటు చేసిన ఆ స్కీముల్ని రీడిజైన్ అనే ఒక పేరు పెట్టి ఆనాడు ఈపీసీలో రెండు వేల ఎనిమిది వందల కోట్లు ఖర్చుతో సుమారు రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాలను సాగులో తీసుకొచ్చే రాజీవ్ సాగర్, ఇందిరా సాగర్ని రీడిజైన్ పేరుతో డిజైన్లు మార్చి పేరు మార్చి మొదటగా తొమ్మిది వేల కోట్లతో శాంక్షన్ చేశామని చెప్పారు. ఈ తొమ్మిది వేల కోట్లని ఈనాడు సుమారు పద్దెనిమిది వేల కోట్లతో ఈ ప్రాజెక్టుని గత ప్రభుత్వం చేపట్టి ఈ పద్దెనిమిది వేల కోట్లలో సుమారు ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఇప్పటికే ఖర్చు పెట్టారు. కానీ ఈ ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టినా ఒక్క ఎకరానికి కూడా నీళ్ళిచ్చిన సందర్భం లేదు.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.